ఒక బౌల్లో సన్నగా తరిగిన ఆలూని వేసుకొని, 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకోండి. ఒక 4 పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. మీకు ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోవచ్చు. అందులో ఒక కప్ శనగపిండి వేసుకోండి. తగినంత ఉప్పు కొంచెం యాడ్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకోండి. అందులో కొంచెం సోడా యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడయిందో లేదో చూసుకోండి. మీకు ఆ షేప్లో కావాలో ఆ షేప్లో చేసుకోవచ్చు. రౌండ్ బాల్స్ లాగన్నా ఇడచ్చు, లేదా వడ టైప్ అన్నా చేసుకోవచ్చు. మీకు ఆ షేప్లో నచ్చితే ఆ షేప్లో చేసుకోండి. బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్. కొంచెం మిక్స్ చేసుకోండి. చూడండి, కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. చూడండి ఎలా వచ్చిందో, కొంచెం క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.